హలో మమస్, దుమ్ము రేపుతున్న హారర్ మూవీ సీన్కు సీన్ చూసి పోసుకోవాల్సిందే. హారర్ సినిమాలకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. చాలామంది భయపెట్టే దయ్యాల సినిమాలు చూడడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎలాంటి హారర్ సినిమాలు వచ్చినా వదిలిపెట్టకుండా చూస్తుంటారు. మరి కొంతమంది భయం వేసినా కళ్ళు మూసుకుంటూనైనా సినిమాను చూస్తూ ఉంటారు. ఓటీటీలో భయపెట్టే సినిమాలు చాలానే ఉన్నాయి. హాలీవుడ్ని మించిన హారర్ సినిమాలు మన దగ్గర చాలానే ఉన్నాయి. ప్రస్తుతం థియేటర్స్లో విడుదలైన సినిమాలు ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నాయి. ఒక చిన్న సినిమాతో పాటు రెండు పెద్ద సినిమాలు కూడా రిలీజ్ అయ్యాయి. యూట్యూబర్గా మంచి క్రేజ్ తెచ్చుకున్న మౌలి హీరోగా, తెలుగు అమ్మాయి శివాని నాగరం హీరోయిన్గా నటించిన లిటిల్ హార్ట్ సినిమా ఈ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వస్తుంది. కామెడీ కంటెంట్తో తెరకెక్కిన ఈ సినిమా ప్రేక్షకుల్ని అలరిస్తుంది. ఈ సినిమాతో పాటు తమిళ సినిమా మద్రాసి సినిమా కూడా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మురుగదాస్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా సెప్టెంబర్ 5న విడుదలైంది. ఈ సినిమాకు కూడా పాజిటివ్ రివ్యూస్ సొంతం చేసుకుంది. అలాగే అనుష్క హీరోయిన్గా నటించిన ఘాటీ సినిమా కూడా సెప్టెంబర్ 5న విడుదలైంది. ఈ సినిమా మిక్స్డ్ టాక్ను సొంతం చేసుకుంది. వీటితో పాటే ఓ హాలీవుడ్ సినిమా కూడా థియేటర్స్లోకి వచ్చింది. మన దగ్గర హాలీవుడ్ సినిమాలు కూడా క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికీ చాలా సినిమాలు మన దగ్గర మంచి క్రేజ్ని సొంతం చేసుకున్నాయి. ఇప్పుడు ఓ హాలీవుడ్ సినిమా చూడడానికి జనం థియేటర్స్కి క్యూ కడుతున్నారు. అది ఒక దయ్యం సినిమా. ఈ సినిమాను భయపడుతూనే చూడడానికి ప్రేక్షకులు ఆసక్తి చూపిస్తున్నారు. ఇంతగా ఆ సినిమా ఏదో తెలుసా? ఇప్పుడు థియేటర్స్లో దుమ్ము రేపుతున్న సినిమా మరేదో కాదు, the conjuring last rites. Conjuring సిరీస్లో వచ్చిన సినిమాలన్నీ సూపర్ హిట్గా నిలిచాయి. ఈ హర్రర్ మూవీ సిరీస్కు ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ ఉన్నారు. ఇక ఇప్పుడు కంజ్యూరింగ్ నుంచి కొత్త సిరీస్ వచ్చింది. ఈ సినిమా కూడా భారీ విజయాన్ని అందుకుంది. మొదటి షో నుంచే పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. తాజాగా లాస్ట్ రైట్ సినిమా శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. గత సిరీస్లతో పోలిస్తే ఈ సినిమాలో భయాన్ని కలిగించే సీన్స్ చాలానే ఉన్నాయి. సీన్కు సీన్ భయంతో ప్రేక్షకులు వణికిపోతున్నారు. ఈ సినిమాకు టికెట్ బుకింగ్స్ కూడా భారీగానే జరుగుతున్నాయి. ఈ సినిమాను థియేటర్స్లో అస్సలు మిస్ అవ్వకండి.